అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను మా మమ్మీ ఉండాలి. ఈరోజు ఏంటంటే ఆలూ ఫ్రైడ్ రైస్. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా సింపుల్, ఎవరైనా చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఏం కావాలో చూసేద్దాం రండి. ఆలు చిన్న సైజు నేను ఒక 2 తీసుకున్నా, ఒక టమాటా, ఒక పెద్ద మిర్చి ఒకటి, ఒక ఉల్లిగడ్డ, కొంచెం కరివేపాకు. ఇవి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు మనం ఎలా చేయాలో చూపిస్తారా అండి. బాండీ పెట్టి స్టవ్ అంటించి బాండీ పెట్టి ఆయిల్ వేసుకున్నాము, ఒక 2 టేబుల్ స్పూన్స్. ఇప్పుడు దీనికి పోపు గింజలు ఏం అవసరం లేదు, మనం ఆనియన్స్ ఇవి వేద్దాం. ఇప్పుడు మనం ఆనియను, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉప్పు వేసాం. ఇప్పుడు మనం టమాటా, ఆలుగడ్డ వేసాం. ఇవి మగ్గాలి. కొంచెం పసుపు వేసాము, కొంచెం ధనియాల పొడి, కొంచెం కారం, ఎందుకంటే మనం మిర్చి వేసుకున్నాం కాబట్టి. ఇప్పుడు మనం ఒక కప్పు రైస్ వేసుకున్నామండి. మేమైతే వేడి రైస్ వేసుకున్నాము, ఎందుకంటే మా దగ్గర మిగిలిన అన్నం ఏం లేదు. మనకి ఎప్పుడైనా అన్నం మిగిలింది నైట్ అన్నం అనుకుంటే ఇలా చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా దగ్గర అన్నము లేదు కాబట్టి మేము వేడి అన్నం తినాలనిపించి ఇలా చేసుకుంటున్నాం. ఒకవేళ అన్నం మిగిలింది తినబుద్ధి అయితే లేదబ్బా ఎలాగంటే ఇలా ఆలు ఫ్రైడ్ రైస్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు లొట్టలు వేసుకుంటూ తింటారు, అసలు మిగల్చరు. ఇంకా కావాలనిపించి మీరే మళ్ళీ రైస్ వండుకొని ఇలా ట్రై చేసుకుని తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అయిపోయింది. దీనికి ఎంతో టైం పట్టదండి, 1 మినిట్లో అయిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో చెప్పండి, మెసేజ్ పెట్టండి. మా ఛానల్ని చూసేవాళ్ళు ఫస్ట్ టైము సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టిక్ అని కొట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? మీకు నచ్చినట్టయితే మాకు కామెంట్స్ పెట్టండి. అంతే, అయిపోయింది ఆలూ fried rice. Okay, bye bye.